ప్రియమిత్రులకు శుభోదయం. కంచర్ల గోపన్న రచించినటువంటి దాశరథి శతకంలో ఇరవై ఎనిమిదో పద్యం మనం ఇప్పుడు చూస్తున్నాం. చెక్కెర లప్పకున్ మిగుల జవ్వని కెంజిగురాకు మోవికిన్ జొక్కపు జుంటి తేనియకున్ చొక్కిలు చుంగనలేరుగాక నేడక్కట రామనామ మధురామృతమానుట కంటె సౌఖ్యమా తక్కిన మాధురీ మహిమ దాశరథీ కరుణాపయోనిధి. కండ చక్కెర చక్కెరతోనూ పంచదారతోనూ చేసినటువంటి పిండి వంటలు, భక్ష్యాలు అంటాము. లడ్డూలు, అరిసెలు, బూరెలు ఇటువంటి వాటన్నిటినీ కూడాను లొట్టలేసుకుంటూ తింటూ మిగుల జవ్వని కెంజి గురాకు మోవికిన్, వయసులో ఉన్నటువంటి యవ్వనవంతురాలైనటువంటి స్త్రీ యొక్క
లేత చిగురాకు వంటి పెదవిలోని మాధుర్యం కోసం
కప్పు జుంటి తేనియకున్, చక్కగా పట్టు తేనె తేనెటీగలు పెట్టినటువంటి స్వచ్ఛమైనటువంటి తేనెకు జొక్కిల్లుచున్ తన్మయీభూత మనస్కులై ఆ పిండి వంటలకి, యవ్వనాన్నితో ఉన్నటువంటి స్త్రీ యొక్క మోవికి, అలాగే తేనెకు తన్మయీభూత మనస్కులై కనలేరుగాక మిగిలినవి ఏవి కూడా వయసులో ఉన్నటువంటి ఈ మానవులకి కనపట్టలేదు. నేడు అక్కట రామనామ మధురామృతమనుట కంటే సౌఖ్యమా తక్కిన మాధురీ మహిమా. ఓ రామ నీ నామం ఎంతో రుచిరా అనేటటువంటి కీర్తన తెలుగునాట ప్రచలితూనే ప్రచలితమవుతూనే ఉంది, ప్రసిద్ధమైనటువంటి కీర్తన అది. అందుకని అక్కట అయ్యో రామనామ మధురామృతమానుట కంటే, రామనామము అనేటటువంటి మధురమైనటువంటి అమృతాన్ని తాగటానికంటే కూడా తక్కిన మాధురి మహిమ, మిగిలినటువంటి మాధుర్యాలు ఏవి కూడా సౌఖ్యమా ఓ రామచంద్ర, అమాయకులైనటువంటి ప్రజలు నిన్ను మర్చిపోయి వాటి కోసం పాకులాడుతున్నారు అన్నాడు కంచర్ల గోపన్న రామదాసు. చెక్కెర లప్పకున్ మిగుల జవ్వని కెంజిగురాకు మోవికిన్ జొక్కపు జుంటి తేనియకు చొక్కిలు చుంగనలేరు కాక నేడక్కట రామనామ మధురామృతమనుట కంటే సౌఖ్యమా తక్కిన మాధురీ మహిమా. ఇక్కడ ఈ మాధురీ మహిమ అనేటటువంటి పదం వెంటనే
మనల్ని కృష్ణదేవరాయల యొక్క భువన విజయ సభా ప్రాంగణంలోకి తీసుకెళ్లిపోతుంది. శ్రీకృష్ణదేవరాయలు ఒకనాడు భువన విజయ సభలో ధూర్జటి యొక్క కవిత్వ మాధుర్యాన్ని గురించి స్తుతిస్తూ ఇలా అన్నాడట. స్తుతమతి అయిన యాంధ్ర కవి ధూర్జటి పల్కుల కేలగల్గెని అతులిత మాధురీ మహిమా.
అనగానే సభలో ఉన్నటువంటి తెనాలి రామకృష్ణుడు వెంటనే హా తెలిసెన్ భువనైక మోహనోద్ధత సుకుమార వారవనితా జనతా ఘనతాపహారి సంతత మధురాధరోదిత సుధారసధరల గ్రోలుటంజుమీ అని. ఈ మాధురి మహిమలో ఉన్నటువంటి గొప్పతనం అది. ఎందుకంటే అంటే ఈ పద్యంలో కంచర్ల గోపన్న కూడా అక్కట రామనామ మధురామృతమనుట కంటే అన్నాడు. అదే అక్కడ దొరికిందేమో తెనాలి రామకృష్ణుడికి. సంతత మధురాధరోదిత సుధారసధారల గ్రోలుటంజుమి అంటూ చమత్కరించాడు. ఇలా చెప్పుకుంటూ వెళితే సాహితీ సముద్రంలో అలా మునకలు వేస్తూనే ఉంటాం. పద్యం మరొక్కసారి శ్రవణపేయంగా. చెక్కెరలప్పకున్ మిగుల జవని కెంజిగురాకు మోవికిన్ జొక్కపు జుంటి తేనియకున్ జొక్కిలు చుంగనలేరుగాక నేడక్కట రమనామ మధురమృతమనుట కంటె సౌఖ్యమా తక్కిన మాధురీ మహిమ దాశరథీ కరుణాపయోనిధి. జై శ్రీరామ్.